S news T V channel ప్రేక్షకులకు దసరా బతుకమ్మ శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నాను. నేను డాక్టర్ ఎం నీలిమ, హోమియో వైద్యాధికారిని, తల్లాడాలో పనిచేస్తున్నాను. అయితే నేను ఒక చెప్పదలుచుకున్నది ఏంటి అని అంటే, ఈ సీజనల్ డిసీజెస్ గురించి ఒకటి అవగాహన మీకు కలుగజేస్తాను. ఏంటి అని అంటే, ఈ సీజనల్ డిసీజులు మనకి ఎక్కువగా డెంగ్యూ, మలేరియా అవి దోమకాటు వల్ల వస్తూ ఉన్నాయి కాబట్టి అవి మనం దోమలు అభివృద్ధి చెందకుండా, దోమల వ్యాప్తి లేకుండా మన పరిసరాలన్నీ పరిశుభ్రంగా ఉంచుకోవాలి ఒకటి. ఇంకా నిలవ నీరు లేకుండా చూసుకోవాలి. ఎప్పటికప్పుడు మన సరౌండింగ్స్ అంతా క్లీన్ చేసుకుంటూ ఉండాలి. దాంతో మనం కొంచెం ఇవి అవాయిడ్ చేయొచ్చు, అంటే నిర్మూలించవచ్చు మనకు డెంగ్యూ, మలేరియా రావటాన్ని. ఇంకొక విషయం ఏంటి అని అంటే, మనకి టైఫాయిడ్ కూడా ఈ రోజుల్లో చాలా కామన్గా వచ్చేస్తుంది. అది కూడా ఒక సీజనల్ డిసీజ్ లాగా వస్తుంది. ఏంటి అని అంటే కలుషితమైన నీరు తాగటం వల్ల. ఆ కలుషితమైన నీరు మనం తాగకుండా ఉంటే కనుక చాలా వరకు ఈ టైఫాయిడ్ని కూడా మనం అరికట్టవచ్చు. తర్వాత మా డిస్పెన్సరీకి అంటే హోమియో మా హోమియో వైద్యశాలని మీరు సేవల్ని మీరు వాడుకోవాలి. ఏ విధంగా అని అంటే దీర్ఘకాలిక వ్యాధులకి ఏంటంటే మోకాళ్ళ నొప్పులు, ఇంకా గ్యాస్ సమస్యలు, తలనొప్పులు, దీర్ఘకాలికంగా వచ్చే తలనొప్పులు, పైల్స్, ఇంకా ఇట్లాంటివన్నీ, గైనిక్ ప్రాబ్లమ్స్ అంటే లేడీస్కి ఉండే ప్రాబ్లమ్స్, పీసీఓడియే కానీ, ఇంకా నెలసరి సమస్యలే కానీ, ఇట్లాంటి వాటన్నిటికీ మీరు హోమియో వైద్యశాలని సందర్శించండి. దానికి తగ్గగా మీ మీ వ్యక్తిగతంగా మీ మీకు మొత్తం అన్ని వివరాలు కనుక్కొని దానికి తగ్గ మందులు మేము ఇవ్వటానికి ప్రయత్నిస్తాము. ఇట్లు మీ హోమియో వైద్యాధికారిని డాక్టర్ ఎం నీలిమ. అలాగే ఇంకొక విషయం ఏంటి అని అంటే, ఈ కాలంలో ఏ కాలమైనా సరే మనము ఎప్పటికప్పుడు తాజా ఆహారాన్ని తినటం మనం అలవాటు చేసుకోవాలి. అప్పటికప్పుడు వేడిగా ఉండింది మనం తినటం అలవాటు చేసుకోవాలి. ఎందుకు అని అంటే మనం వండేసేసి మిగతాది ఫ్రిడ్జ్లో పెట్టేసి మళ్ళీ తర్వాత పూట తినటం, మర్రోజు తినడం, ఇలా అయితే కనుక ఫుడ్ పాయిజనింగ్ అయ్యే అవకాశాలు ఉన్నాయి. దానివల్ల మన గట్ హెల్త్ చాలా ఇబ్బంది పడి దానివల్ల మొత్తం బాడీ అంతా కూడా ఇబ్బంది పడే అవకాశాలు ఉన్నాయి. అందువల్ల నేను ఇచ్చే ఒక సలహా ఏంటి అని అంటే, ఎప్పటికప్పుడు ఫ్రెష్గా తాజా ఆహారం, అలాగే తాజా పండ్లు తినటం మీరు అలవాటు చేసుకొని ఆరోగ్యాన్ని సంరక్షించుకోవాల్సిందిగా మనవి చేస్తున్నాను.